ఈరోజు శనివారం త్రయోదశి నాడు మూలస్థాన అగ్రహారం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మూలేశ్వర స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, తర్వాత మన ఈవో గారు, మన కొండేటి శ్రీనివాస్ గారు, రేలంగి మణికుమార్ గారు ఈ మహాభిషేకంలో ముఖ్యంగా పాల్గొని ఉన్నారు. అంతేకాకుండా గ్రామ ప్రజలందరూ కూడా ఉదయం అభిషేకాలు మన మూలేశ్వర స్వామి వారికి చాలా ఘనంగా చేస్తున్నారు. ఈ అభిషేకంలో ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, చక్కెర, ఆవు నెయ్యి, చందనం, విభూది, సెంటు, పన్నీరు ఈ పంచామృతాలతో పాటు పలరసాలతో కూడా స్వామివారికి చాలా ఘనంగా అభిషేకాలు చేస్తున్నారు. ఈ ఐదు రకాల పలరసాలతో దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, పైనాపిల్, చిలక రసంతో స్వామివారికి చాలా ఘనంగా అభిషేకం చేసి ఉన్నారు. అంతేకాకుండా సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి గణపతి పూజ కూడా నిర్వహిస్తారు. గణపతి పూజ అనంతరం నందీశ్వర స్వామి వారికి అభిషేకం నిర్వహిస్తారు. ఉదయం పరమశివునికి అభిషేకం చేసిన తర్వాత త్రయోదశి నాడు ప్రదోషకాలంలో అభిషేకం అంటే నందీశ్వరునికి అభిషేకం చేస్తే ఎంతో ప్రతిఫలం లభిస్తుందని ఇతిహాసాల్లో అయితే చెప్పబడినది. అంతేకాకుండా నందీశ్వరునికి పరమశివునికి ఏకకాలంలో హారతి ఇస్తే సకల దోషాలు పోతాయని పురాణంలో చెప్పబడింది. చాలామందికి ఎన్ని పూజలు చేసినా అభిషేకాలు చేసినా ఏదో ఒక వెలితి అవుతూ ఉంటుంది. ఎవరైతే మన పూర్వీకుల్ని మనం శాంతిపరచలేదో, తర్వాత మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఏ దోషం ఉందో ఏంటో ఎక్కడ కూడా చాలా చాలా విషయాలు తెలియదట. ఎవరికైతే తెలియని వారు ఉన్నారో ఆ తెలియని వారందరూ కూడా మన అగ్రహారం గ్రామంలో, మూలస్థాన అగ్రహారం గ్రామంలో ఉన్న ఈ మూలేశ్వర స్వామి వారి యొక్క గర్భాలయంలో ఉన్న నందీశ్వరునికి త్రయోదశి నాడు ప్రదోషవేళ అభిషేకం చేయించుకుంటే ఎటువంటి దోషాలైనా తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ అర్చకులు పురోహితులు చెప్పున్నారు. అంతేకాకుండా పురాణాల్లో కూడా చెప్పబడి ఉన్నది, నందీశ్వరునికి అభిషేకం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయని.